మద్నూరు తెలంగాణ బాలుర గురుకుల విద్యాలయంలో విశ్వ సంస్కృత భాషా దినోత్సవం ఘనంగా జరిగింది. సంస్కృతం అన్ని భాషల మూలమని, నాసా వంటి పరిశోధనలకు కూడా ఉపయుక్తమని డాక్టర్ బి వెంకట్, ప్రిన్సిపల్ గంగా కిషోర్ తెలిపారు. హయగ్రీవ స్వామి జయంతి, రాఖీ పౌర్ణిమ వేడుకలు కూడా నిర్వహించారు. విద్యార్థుల గేయాలు, సుభాషితాలు సభను అలరించాయి.
నా పేరు జీవితం. నేను 10వ తరగతి బి విభాగంలో చదువుతున్నాను. నేను ఈరోజు సంస్కృత శ్లోకాలు చెప్పబోతున్నాను. సింహ శిశురపి నిపతతి మదమలిన కపోల భిత్తిషు గజేషు ప్రకృతిరియం సత్వవతాం నఖలు వయః తేజసో హేతు. సింహం యొక్క శిశువు కూడా ఏనుగు యొక్క కుంభస్థలాలను పగలగొట్టుటకు ప్రయత్నిస్తుంది. పరాక్రమానికి వయసు కారణం కాదు కదా. సింహాదేకం బకాదేకం షట్ శునస్త్రీణి గర్దభాత్ వాయసాత్ పంచ శిక్షేత చత్వారి కుక్కుటాదపి. సింహం నుండి
ఒక గుణం.
సింహం నుండి ఒక లక్షణం, కొంగను చూసి నాలుగు లక్షణాలు, కాకిని చూసి ఐదు లక్షణాలు, కుక్కను చూసి ఆరు లక్షణాలు, గాడిదను చూసి మూడు లక్షణాలు మానవులు నేర్చుకోవాలి.
కృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఈరోజు హయగ్రీవ స్వామి జయంతి. ఎందుకంటే వేదాలు రాక్షసులు ఎత్తుకుపోయినటువంటి రోజున హయగ్రీవ స్వామి రక్షించాడు కనుక ఈరోజు విశ్వ సంస్కృత భాషా దినోత్సవ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ధర్మో రక్షతి రక్షిత అన్నట్లుగా రక్షాబంధనం అనేది చాలా శ్రేష్టమైంది. అది అన్నదమ్ములకు సంబంధించింది, తర్వాత అక్క చెల్లెలకు సంబంధించినటువంటి అంశం కనుక ఈ పండుగను భారతదేశంలో భారతీయ చాటి చెప్పేందుకు ఇది చేసుకుంటున్నాం. అలానే ఈరోజు రాఖీ పౌర్ణమిని జంధ్యాల పూర్ణిమ అని, నారికేల పౌర్ణమి కూడా అనడం జరుగుతుంది. భారతీయ సంస్కృతికి పండుగలన్నీ కూడా ప్రతిబింబాలుగా నిలుస్తాయి. ఈరోజు సంస్కృత భాష గురించి చెప్పాలంటే, దివ్యాం భవ్యాం సుబోధాంచ శుద్ధామర్థ ప్రదాయినీం జననీం బహుభాషానాం వందే గీర్వాణ భారతీం. సంస్కృత భాష దివ్యమైనదిగా, భవ్యమైనదిగా, పరిశుద్ధమైనదిగా, అర్థవంతమైనదిగా, అన్ని భాషలకు అమ్మ భాషగా కీర్తింపబడి సంస్కృత భారతిగా మన భారతదేశంలో చక్కగా ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన భారతీయ సంస్కృతిని, సంస్కృతమును కాపాడుకోవాల్సిన అవసరము, పరిరక్షించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది.